Hi friends, welcome to Rakesh Bobbili Vlogs. ఈరోజు మనం చేయబోయే వీడియో ఈ లాటరీస్ గురించి. ఎవరైతే ఇండియా నుండి ఈ లాటరీస్ పర్చేజ్ చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళకు మాత్రం ఇది ఒక బ్యాడ్ వార్తే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇక నుండి ఈ లాటరీస్ ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయకుండా, అదేవిధంగా ఈ గేమింగ్ లాంటివి కూడా ఆన్లైన్ ద్వారా ఆడకుండా సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ చేయడం జరిగింది. ఇక నుండి మనం ఆన్లైన్ ద్వారా ఇండియా నుండి ఎలాంటి లాటరీస్ పర్చేస్ చేయలేము. ఒకవేళ మీరు ఇండియా నుండి లాటరీస్ పర్చేస్ చేస్తే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది క్లోజ్ అవుతుంది, ఆటోమేటిక్గా బ్లాక్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు మాత్రం ఇండియా నుండి ఎలాంటి లాటరీస్ అయితే పర్చేస్ చేయొద్దు. ఒకవేళ మీరు ఇండియా నుండి లాటరీస్ తీయాలనుకుంటే లోకల్గా కేరళ lottery ఉంది, అలాగే పంజాబీ lottery ఉంది. సో ఇలాంటి lottery మీరు బై చేయొచ్చు. మీకు lottery మీద చాలా ఇంట్రెస్ట్ ఉండి ఉంటే సో ఎవరైనా మీ ఫ్రెండ్స్ దుబాయ్లో లేదా గల్ఫ్ ఇలాంటి దేశాల్లో ఉంటే సో వాళ్ళ ద్వారా మీరు ఈ lottery అనేది బై చేయొచ్చు. సో వాళ్ళ పేరు మీద ఈ lottery అనేది బై చేసి సో టికెట్స్ అయితే పర్చేస్ చేయవచ్చు. కానీ మీరు సొంతంగా ఇండియా నుండి మాత్రం ఈ టికెట్స్ అనేది బై చేయలేరు. ఎమిరేట్స్ డ్రా, గల్ఫ్ టికెట్, ఈ Dubai duty free big ticket ఇలాంటి లాటరీస్ కూడా మీరు ఇండియా నుండి బై చేయలేరు. సో ఒకవేళ బై చేసి మీరు అమౌంట్ విన్ అయినా కానీ సో మీరు విన్ అయిన అమౌంట్ అనేది మీ బ్యాంకులోకి వచ్చినప్పుడు సో బ్యాంకు అకౌంట్ అనేది ఆటోమేటిక్గా సో బ్లాక్ చేయడం జరుగుతుంది. ఇతర దేశాల్లో ఈ Dubai, Muscat, Saudi, Qatar so ఇలాంటి దేశాల్లో ఉన్నవారు ఈ లాటరీస్ ఆన్లైన్ ద్వారా తీయొచ్చు. ఎమిరేట్స్ డ్రా, గల్ఫ్ టికెట్, అదేవిధంగా దుబాయ్ డ్యూటీ ఫ్రీ, ఈ బిగ్ టికెట్ లాంటివి మాత్రం ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్నవారు మాత్రమే పర్చేస్ చేయవచ్చు. సో ఇండియా నుండి మీరు మాత్రం పర్చేస్ చేయరాదు. కాబట్టి మీరు ఇలాంటి లాటరీస్ మాత్రం ఇక నుండి పర్చేస్ చేయకండి. సో ఇది ఒక బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఈ లాటరీకి సంబంధించినటువంటి బిల్ కూడా పాస్ చేయడం జరిగింది. సో కాబట్టి మన అకౌంట్స్ బ్లాక్ కాకుండా మనం జాగ్రత్తగా ఉండాలి అంటే ఈ ఆన్లైన్ గేమ్స్ అలాగే ఆన్లైన్ లాటరీస్ మాత్రం మీరు ఇక నుండి తీయకండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఇంకా ఏమైనా lottery గురించి అప్డేట్స్ ఉంటే మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను.